నమస్తే, welcome to Sunday special debate. Colour ఎక్కువ, కంటెంట్ తక్కువ, ఇది బడ్జెట్ పై వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం. మరి ఆంధ్రప్రదేశ్లో తాజాగా ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక బడ్జెట్ పై ఎందుకు వైసీపీ ఇంతలా ఏడుస్తోంది? మరి కూటమి ప్రభుత్వమేమో ఒక పక్క ఇది దేశ చరిత్రలోనే ప్రవేశపెట్టినటువంటి ఘనమైన బడ్జెట్ అని చెప్తుంటే, వైసీపీ ఏమో అన్ని కోతలు విధించింది అని చెప్పి ప్రచారం చేస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే రాష్ట్ర వృద్ధి రేటు పెరిగిందని చెప్పడం కావచ్చు, ఇవన్నీ కూడా మరి ఎలా చూడొచ్చు? ఇక జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఏ విధంగా ఉంది, అలాగే ఇప్పుడు కూటమి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గురించి మరిన్ని వివరాలు ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రామబ్రహ్మం గారు. నమస్కారం.
నమస్తే.
కూటమి ప్రవేశపెట్టిన బడ్జెట్ పై రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా అయితే మరి ఈ బడ్జెట్ పైన మీ అభిప్రాయం ఎలా ఉంది?
అప్పుల కోసం తిరిగి తిరిగి అట ఇప్పుడు మిగిలినట్లో కూడా సార్ నాలుగైదు లక్షల జీతాల కింద పోయినా సుమారుగా ఏడు లక్షల కోట్లు తినేశాడండి.
అబ్బా
ఏడు లక్షల కోట్లు ఖర్చు పెట్టినా ఏడు లక్షల కోట్లు తినేశాడు సార్.
అందుకని
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఇండస్ట్రీ గ్రోత్ అంటే జగన్ రెడ్డి ఇండస్ట్రీస్ అని బాగానే గ్రోత్ అయినాయి, సర్వీస్ సెక్టర్ అంటే ఆయన సర్వీసులు అన్నీ బాగానే గ్రోత్ అయినాయి. ఇంకోటి ఏదన్నారు అగ్రికల్చర్ అంటే ఆయన ఆయన భూములు ఆయన ఆస్తులు అన్నీ బాగానే పెరిగినాయి కదా.
అంతే తప్ప
ఆ మూడు తప్ప ఏం లేదు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే సార్, జగన్ రెడ్డి దోసుకున్న ఏడు లక్షల కోట్లు నాలుగున్నర లక్షల కోట్లు డివైడ్ చేస్తే లక్ష డెబ్బై వేలు చిల్లరంత వస్తుంది కదా, అదే తలసరి ఆదాయం అనుకుని ఉంటాడు.
అనుకుంటారు.
మొన్న కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్లు చూపించారు సార్.
క్లియర్గా
ఆరు వేల కోట్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఇచ్చాడు, మూడు సంవత్సరాలు ఎగ్గొట్టాడు. ఆ పద్ధతి కింద పెట్టినాయి అవి పాత అప్పులు తెచ్చడానికే. సార్ మీరు గమనిస్తే నిన్న బుగ్గన రాజేంద్ర రెడ్డి బడ్జెట్ బాగాలేదు నాన్న ఎక్కడ అంటలా, బడ్జెట్ మీద ఎక్కడ విమర్శ చేయట్లా, ఆ పద్దుకు తగ్గింది ఈ పద్దుకు తగ్గింది అంటున్నాడు. ఇవాళ మన రైతులకి చంద్రబాబు నాయుడు గారు నలభై మూడు వేల కోట్ల చిల్లర అంత పెట్టారు సార్. దాన్ని వాళ్ళు ఇరవై కోట్లు అంతకుముందు ప్రకటించి ఆరు భాగాలుగా చేశారు దాన్ని. దానికి పదివేల కోట్లు, దీనికి మూడు వేల కోట్లు. అట్లా కాకుండా నలభై మూడు వేల కోట్లు రైతుకే కేటాయించారు. తొమ్మిది వేల ఆరు వందల కోట్లు.
అంటే ఇక్కడ ఒకటి అండి, అంటే కేటాయించిన ఆల్రెడీ అలోకేట్ చేసిన వాటికేమో కోత పెట్టారు అంటున్నారు, అసలు కేటాయింపులు జరగనివి కొన్ని ఉన్నాయి అంటున్నారు. సీనియర్ నాయకుడు సీనియర్ మోస్ట్ అని చెప్తారు కదా, మరి సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీల్లో రెండు మూడింటికి ఎందుకు కేటాయించలేదు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
ఇప్పుడు నాలుగు ఇంప్లిమెంట్ చేశారు, రెండు ఇంప్లిమెంట్ అయిపోయినాయి, ఇంకో రెండు మూడు రెండు రెడీ అవుతాయి, రేపు మేలో ఇస్తామంటున్నారు, ఇంకో రెండు మెల్లిగా ఇస్తారు.
నిరుద్యోగ భృతి ఊసే లేదు, నిరుద్యోగులకు అన్యాయం చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
సర్వే జరుగుతుంది సార్, అది ఎవరు ఎక్కడున్నారో తెలియదు, అన్ని సర్వే జరుగుతుంది. గుండ్లకమ్మ తీసుకున్నా, అన్నమయ్య ప్రాజెక్ట్ తీసుకున్నా దేనికి గ్రీజ్ పెట్టిన పాపాన పోలేదు, గేట్లు కొట్టుకుపోతే చేసిన పాపాన పోలేదు.
అలాగే కులాల వారీగా కూడా కార్పొరేషన్లకు కేటాయించిన నిధులపై కూడా కొన్ని విమర్శలు అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో మీరేం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఏ కులానికైనా ఇప్పుడు ఎస్టీ ఎస్సీ కార్ ఏ కార్పొరేషన్ ఆ కార్పొరేషన్ కేటాయించారండి బాగానే. రెడ్డి కార్పొరేషన్ కూడా పంతొమ్మిది వందల కోట్లు చిల్లర కేటాయించారు. అట్లా కమ్మ కార్పొరేషన్ పదహారు వందల కోట్లు పదిహేడు వందల కోట్లు కేటాయించారు. ఆ జనాభా నిష్పత్తి ప్రకారం కేటాయించుకుంటూ వచ్చారు ప్రతి కార్పొరేషన్కి. అక్కడ విమర్శలు చేయడానికి అవకాశం ఏమీ లేదు. వాళ్ళు ఏంటంటే ఆరోపణలు చేయటానికి, నిర్దిష్టమైన ఆరోపణలు చేయటానికి ఏమీ లేక ఇలాంటి పిచ్చి పిచ్చి చేష్టలు, పిచ్చి పిచ్చి మాటలు అంతే.
రైట్ సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఇందాక నిధులన్నీ అమరావతిలోనే పెడుతున్నారు, ఉత్తరాంధ్రకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం చూసాం గతంలో రాయలసీమకు అన్యాయం జరుగుతుందని ప్రచారం చేశారు, ఇప్పుడు ఉత్తరాంధ్రకి అన్యాయం జరుగుతుందని ప్రచారం చేస్తున్నారు. సో నిజంగానే ఉత్తరాంధ్రకి ఏం బడ్జెట్ కేటాయించలేదంటారా?
ఓర్వకల్లు, కొప్పర్తి
గ్రీన్ హైడ్రోజన్ కూడా భారీ ప్రాజెక్ట్.
మీరు గమనిస్తే మొన్న కూడా హైకోర్టు బెంచ్ కర్నూలుకి ఇస్తే తన లాయర్లు పిటిషన్ వేయించాడు, ఇవ్వటానికి వీల్లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఎంత అసమర్థులంటే కేంద్ర ప్రభుత్వం జలజీవన్ కింద ఫండింగ్ ఇస్తే ఫార్టీ పర్సెంట్ కట్టలేక వీళ్ళు దాన్ని అటకెక్కిచ్చారు. ఆ వాడుకోలేకపోయారు. దేశం అంతా వాడుకుంది జలజీవన్ని.
ఇప్పుడైతే ఇరిగేషన్ కోసం కూడా భారీగా ఈసారి నిధులు.
ఇరిగేషన్ కూడా మీరు గమనిస్తే పోలవరం సపరేట్, మిగతా ఇరిగేషన్కి ముప్పై మూడు వేల చిల్లర కోట్లు ఎంతో ప్రకటించారు. ఆ ముప్పై మూడు వేల కోట్లు దేనికండి? రాయలసీమ అభివృద్ధికి, ఉత్తరాంధ్ర అభివృద్ధికే కదా, ఇంకెక్కడ కావాలి అయ్యి? ఆ రెండింటి కదా వాడేది. పోలవరం ఎడం కాలువ వైజాగ్కి, అట్లాగే ఉత్తరాంధ్రలో ప్రాజెక్టులకి, రాయలసీమ ప్రాజెక్టులకి, వాటికే కదా వాడేది.
రైట్, అన్నదాత సుఖీభవ రైతులకు కూడా బాగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు కనిపిస్తుంది.
రైతులకు సుమారుగా నలభై మూడు వేల కోట్లు ప్రకటించారు వాళ్ళు. అద్భుతమైన ప్యాకేజ్ అది, అంత బాగున్నట్టు.
రైట్, అధికార పార్టీ ప్రవేశపెట్టిన బడ్జెట్ని ప్రతిపక్షాలు విమర్శించడం కామన్ కానండి, కానీ ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అంటే ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన ప్రజల అభిప్రాయం ఎలా ఉంది?
దీన్ని వ్యతిరేకించటానికి ఏం లేదండి. అద్భుతమైన బడ్జెట్ అది. మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల బడ్జెట్ చరిత్రలో ఎవరు ప్రవేశపెట్టలే, ప్రవేశపెట్టే అవకాశం కూడా లేదు. ఆ అదృష్టం పయ్యావుల కేశవ్ గారికి దక్కింది. చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి ఆ అదృష్టం దక్కింది. దాన్ని విమర్శించే హక్కు కానీ స్థాయి కానీ ఎవరికి లేదు. సింపుల్గా ఒక మాట అంతే. దాంట్లో క్వశ్చన్ చేయటానికి లేదు. ఆ క్వశ్చన్ చేయటానికి లేక వీళ్ళ వేడుపులన్నీ. బడ్జెట్ అద్భుతంగా ఉంది.
Right sir, thank you so much sir. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.